లేదండి, ఇంతసేపు ఏదో అనుకున్నానండి.
తెలీదుగా.
ఏమండి కుర్చీ వేయండి, కుర్చీ వేయండి.
ఇదిగో ఏసాగా.
తమ్ముడు ఏం గౌరు ఏం గౌరు, నాకు కుర్చీ వేసింది.
కూర్చోండి కూర్చోండి.
నమస్తే తమ్ముడు.
అబ్బా ఏమండి, లేవండి, లే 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 నా రాజా, లే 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 నా రాజా, లే రాజా, లే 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 నా రాజా, లే లే నా రాజా.
రాత్రి అయ్యిందా లేచి రమ్మందా, రాత్రి అయ్యిందా లేచి రమ్మందా, ర ర ర ర ర ర
ఓ ఆ ఓ ఆ లే. అబ్బా
ఏమండి అలా మిమ్మల్ని ఆయన కేకేస్తాడు.
ఓయ్
తాళం ఇంటి దగ్గర పెట్టొచ్చాడు వీడు, తాళం ఇంటి దగ్గర పెట్టొచ్చాడు.
ఎవరండి? ఓరి వీడి అభినయం కాలం చూసా. ఆ నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన వాడు తన చేతరా తను వెళ్ళ వెళ్ళి విరిసింది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూర్వ పుణ్య ఫలమో నీ ముందు నేను నిలిచే, ఏ వేళనైనా ఏ చోటనైనా నిలిచే చలిగాలి నేను సోకింది. ఏమండి, కలుపులో లోటు లేనివారు కదా,
ఓఎస్ ఓఎస్
మరి గాజురాలు ఉంగరాలు ధరించారేమిటి?
గాజురాళ్ళండి. నా ఉంగరాలకి రాళ్ళే లేవండి, గాజురాళ్ళు ఎక్కడియండి ఇవి?
ఇదిగో.
ఓహో, ఇవి గాజురాళ్ళ? ఏమండి ఇవి గాజురాళ్ళు కాదండి, ప్యూర్ గోల్డ్ అండి.
అబ్బా అవి మీ వేలికి ఉండగా వాటి నాణ్యత నాకెట్లు తెలుసునండి.
కన్ను పడిందండి ఈవిడికి. నా చేతులుంటే ఈవిడికి నాణ్యం తెలియదంట. ఏమండి, ఏ ఒకటి పెట్టుకు చూస్తారా?
ఆ అంత భాగ్యం నాకెందుకు కానీ మీరు ఒకసారి పెట్టండి.
అలాగండి. ఏమండి ఏమండి, నన్ను తీసి పెట్టమంటారా, మీరు తీసి పెట్టుకుంటారా?
ఆహా, మీరే పెట్టండి.
అయితే ఒక పాట పాడండి.
హా, నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ, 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 నీవు లేక వీణా పలుకలే నీవు రాక రాధా నిలువలేనన్నది.
ఏమండి
ఆ, నీవు లేక వీణా. జాజి పూలు నీకై రోజు రోజు పూచి చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. జాజి పూలు నీకై రోజు రోజు పూచి చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూసి, చందమామ నీకై తొంగి తొంగి చూసి సరసన లేవని అలుకనబోయే. నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ, ఆ, నీవు లేక వీణా.
పౌడర్ అంట. ఏమండి, మీరు అలా కదిపేస్తే నేను ఎలా పెట్టనండి?
కదిపితే పెట్టలేరా?
ఉండండి, ఆ పెడుతున్నాను.
అబ్బా అబ్బా ఆ, ఆ!
మీరు కనపండి, మీరు కనపద్దు, వెళ్ళిపోయింది, కనపద్దు, వెళ్ళిపోయింది, పట్టు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
అబ్బా ఏమండి ఇంత గట్టిగా పెట్టారేమిటండి?
ఏమండి, మొట్టమొదటిసారి కదండి, అలా గట్టిగానే వెళ్తుందండి.
ఏమండి ఈ ఒకటి నా వేలికి అంత అందంగా లేదే.
ఏమండి, ఒకటి అందంగా ఉండదు, రెండు అసలు బాగోదండి. ఏమండి ఏమండి, రెండోది కూడా పెట్టమంటారా? పాడండి.
ఏమండి పచ్చరాయి ఉంగరం పెట్టండి. పచ్చ బొట్టేసిన పిల్లగాడ నీకు పచ్చి ఉంటానురా. పోవడానికి కొంటె దంతాలనే తెచ్చుకుంటానురా. వెయ్యి జన్మాల ఆరాటమే వేచి ఉన్నాను నీ ప్రాయాలనే పంచుకుంటాను రో.
ఏమండి
అబ్బా ఎంతసేపు పెట్టండి.
ఏమండి మీకు తెలియకుండా కూడా జరిగిపోయిందండి.
ఏమిటది?
రెండోది కూడా పెట్టేశానండి.
అరే రెండోది ఎప్పుడు పెట్టారండి? అసలు పెట్టినట్టు తెలియదుగా.
రెండోసారి కదండి, అది మెత్తగా వెళ్ళిపోయిందండి. ఏమండి
ఏమండి, ఈ వస్తువులను నాకు ఇచ్చారు కదా, ఈ ఆనంద సమయంలో తాంబూలం వేసుకుంటారా?
వద్దండి, టిక్కెట్టేద్దండి, వద్దండి. ఎప్పుడో నా గర్భధాన రోజు వేసుకున్నాను అంతే, టిక్కెట్టేసిందండి. చచ్చాడు రోను బయటికి, బతికాడు రోను లోపలికి, చచ్చాడు రోను బయటికి, బతికాడు రోను లోపలికి, అంతే ఆగిపోయిందండి.
వద్దులే కానీ కాస్త గంధం అన్న రాసుకోండి.
గంధం కాస్త మందంగా బాగుంది.
బాగా రాస్తాగా. నీటి గంధాలు చిలికెందులోయి మురిపించునోయి రాబోయి రాజా అందాల రోజా, రాబోయి రాజా అందాల రోజా. నీ మనసు ఒకటైన వేళ, నీవైన వేళ, నా మనసు నీ మనసు ఒకటైన వేళ, నాలోని అందాలు నీవైన వేళ, పన్నీటి గంధాలు చిలికెందులోయి. సుందరాంగ మరువగలేను రావేళ, నా అందగంధములు దాటిది నీకే రావేళ. సుందరాంగ మరువగలేను రావేళ, నా అందగంధములు దాటిది నీకే రావేళ. ముద్దులకు మోహన కృష్ణ రావేళ, ముద్దులకు రావేలా సుందరాంగ మరి.
అబ్బా చింతామణి చింతామణి, ఇదిగో మీ అమ్మందు చూసావు, ముసలిముండా, పాడేసిన ముండా, పళ్ళూరు పోయిన ముండా అని మాత్రం మనకి రాని బాకు రాని బాకు. మొన్న మీ అమ్మంట అమ్మీ బందర్ నుంచి బయలుదేరాడు వచ్చారే, ఆ కొవ్వు నుంచి పోరాటం ఉన్నది ముట్టాక. ఒక్కసారి నీ దివ్య మంగళ స్వరూపాన్ని ఒక్కసారి.
కుమార ఆంజనేయ,
చిచి ముండకానా, నువ్వు ఎప్పుడు వచ్చేసావు?
ఏంటో ముఖం
ఆ అమ్మాయి రాసింది సున్నం
సున్నోగా సరిగ్గా చెప్పు.
సున్నం సున్నం.
అయ్యయ్యో, ఎన్నిసార్లు చెప్పాను ఆ చిత్రముండికి, అమ్మ సున్నం తీసుకొచ్చి మజ్జిగలో పెట్టొద్దని. బాబు మూతెట్టేసినట్టున్నాడు.
అర్థం పట్టమని అర్థం పట్టమని
అమ్మ అర్థం పెట్టుకురావే, బావగారు అమ్మ చూసుకుంటాడట.
చూపించు.
ఏమిచ్చావని తిప్పి చూపించడాకే.
అంటే ఎదరు చూపించవా?
ఏ చూపించు.
అంటే చూపించడానికి కూడా రేటేనా?
రేటే మా ఇంట్లో ఆటకి రేటు, పాటకి రేటు, మాటకి రేటు.
దేనికి? మీ ఇంట్లో ఆటకు రేటు, పాటకు రేటు, ఇంకో దానికంటే పడుకుంటాక రేటు. అమ్మ నీ అమ్మ ఈడెవడీడు?
షేక్ మీరా సాహిబ్ గారు,
సబ్బు శెట్టి, సబ్బు శెట్టి
సబ్బు సెట్టు ఇటు దినం సెట్టు.
షేక్ మీరా సాహిబ్ గారు నన్ను నా కళను మెచ్చుకుని నాకు వంద రూపాయలు బహుకరించినారు.
నన్ను
ఇలాంటి రూపాయలు వారికి అనేకం కలగజేయాలని కళాకారులు, పూజలు, పెద్దలకి, కళ కళను అభిమానిస్తున్న వారికి మా పాదాభివందనములు మా కళాకా కళాకారులందరి తరపున. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు వాళ్ళ ఇంట మంచిగా ఉండాలని, ఇలాంటి రూపాయలు వాళ్ళకి అనేకం కలగజేయాలని, ఈ ఊరు కూడా మంచిగా సిరి సంపదలతో మంచిగా ఉండాలని మనసారా కోరుకున్నాను. Thank you sir, thank you very much.
Sheikh Meera Saheb గారు నన్ను ఎందాకే మెచ్చుకున్నారు, అయ్యారు రామలింగేశ్వర గారు కూడాను.
నీ దగ్గర అన్ని మేము లాగేస్తాం, అడుగుతుంటామని.
అలాగేనండి. ఇదిగో
అమ్మా ఇది నేను ఉంచుకుంటానే.
ఉంచుకోవే, ఉంచుకోమ్మా.
నన్ను ఉంచుకుంటానంట, నన్ను ఉంచుకో.
ఓయ్ నిన్నుగట్టి కండువాని.
కండువానా? సరిపోయిందా?
సరిపోలేదు బావగారు,
ఎక్కడ దాకా వచ్చిందమ్మా?
గొడ్డు వరకు వచ్చిందండి.
బొడ్డు దాకా వచ్చిందా? అంటే గజున్నరన్నా సరిపోలేదా నీకు?
లేదు,
బొడ్డు తిన్నారతే కొద్ది సుత్తుకుని సాగది, కొద్ది సుత్తు సాగది
ఏ సార్ చిరిగిపోతుందండి.
సిరగదా. సరే, బొడ్డు దాకా వచ్చిందన్నాగా జానుడి కిందకి దింపి మంచి వాసమే కొడుసి సరిగ్గా
పిల్ల చచ్చిపోతుందయ్యా.
చచ్చిపోతాను చచ్చిపోతాను
సరిపోవట్లేదా? సరిపోవట్లేదంటే ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి కానీ లేని నేను ఎక్కడ చెప్పేదే చెప్పేది.
అమ్మ అమ్మ చెప్పులు లాగేసుకోవే.
అమ్మా అమ్మా అమ్మా, బాగా కరెక్ట్గా సరిపోయింది. నీ షోలాపూరు చెప్పులు పెళ్ళిళ్ళ పోయాయి, నీ షోలాపూరు చెప్పులు పెళ్ళిళ్ళ పోయాయి, అవి కాలికి బతుకు ముత్తుకు కత్తుకు పోయాయి. నీ షోలా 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 షోలాపూరు చెప్పులు పెళ్ళిళ్ళ పోయాయి, నీ షోలాపూరు చెప్పులు పెళ్ళిళ్ళ పోయాయి.
దొల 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 తీరిపోయింది మాకును, దొల తీరిపోయింది మాకు.
ఏ గుళ్ళో కొట్టుకొచ్చావో జోలు నాకు వద్దు.
అమ్మా బావగారు సోలాపూర్ చెప్పులు కరెక్ట్గా సరిపోయినాయి.
ఇక నా దగ్గర ఏముంది బాబు?
ఇంక నా దగ్గర ఏముంది? ఏమున్నదత్త? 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 వాచీలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను,
తానే తందనా
పై మీద కండువా చిన్నమ్మాయికి ఇచ్చాను. వాచీలు ఉంగరాలు పెద్దమ్మాయికి ఇచ్చాను, పై మీద కండువా చిన్నమ్మాయికి ఇచ్చాను. కాళ్ళకున్న జోడు నువ్వు తీసుకున్నావు. ఏమున్నదత్త? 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 ఏమున్నదత్త?
అదిరింది అల్లుడు, అబ్బా అదిరింది అల్లుడా.
ఓహో
పైన కోటైనా ఉంది,
బావా
అమ్మా నీ అమ్మ, అమ్మా నీ అమ్మ,
చొక్కాయి ఉంది, క్రింద చూడబోతే పంచైనా ఉంది.
నీ అమ్మ లతప్ప, కోటైనా నువ్వు తీసుకో, పంచైనా నువ్వు తీసుకో, కోటైనా నువ్వు తీసుకో, పంచైనా నువ్వు తీసుకో, లోపల మాత్రం డైరు లేదు లతప్ప,
ఓయ్ సై సై సై. బాబు
డైరు లేదు లతప్ప.
అల్లుడు, డ్రాయర్ లేకుండా వచ్చావా? లోపల మా ఇంటి లోపల ఇంత పెద్ద పెద్ద పందికొక్కులు ఎలకలు ఉన్నాయి. ఎప్పుడు ఏ సాం
వాడ్లి వాడ్లి మంత్రం కోళ్ళకేసి కట్టే లతప్ప.
బావగారు మీకు ఒక మంచి మాట చెప్తాను.
మంచి మాట తర్వాత చెప్పింది కానీ కదమ్మా, తర్వాత ఇస్తాను కానీ ఏదో ఒక పాట పాడమ్మా.
ముందు ఒక వంద రూపాయలు ఇవ్వండి.
ఇప్పుడు పాడు, నీ ప్రతాపం చూపించు.
బావలు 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 సయ్యా నై నై మోయ్ మోయ్ బావల సయ్యా
సై సై నువ్వెయ్యి వెయ్యి సయ్యా
బావల సయ్యా హే
సయ్యా హై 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 హై
ఆ నేనే నేనే ఉందురుగా మీరు ఉందురుగా
ఉంది పిల్ల నీ పిల్ల ఉంది పిల్ల ఉంది పిల్ల ఉంది పిల్ల
వేరే గూటికి చేరరుగా మీరు చేరరుగా
చేరమే పిల్ల మేము చేరమే పిల్ల చేరమే పిల్ల మేము చేరమే పిల్ల.
ఊరి మీద దండ వేస్తారా ఊరి మీద దండ వేస్తారా అందగాడ సందగాడ రాజా వచ్చి నీవు మొదల రాటు లేని మనసుని రాత్రిరంతా రాటు రాటు రాటు
హై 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 హై
రెండు రెండు పేలుస్తే నాకిస్తే
ఏమిస్తావు మాకేమిస్తావు ఏమిస్తావు మాకేమిస్తావు
ఆడి పాడి చూపిస్తా మురిపిస్తా
చూపించి మై మరపించి చూపించి మై మరపించి.
మాటలకే లోపడని మాటలకే లోపడని వేటగాను నేను. చిల్లరుంటే అల్లాడుతుంది
ఓహో,
బయట జారి బయట జారి బయట జారిన రభస సుఖమని బాల బాల బాల.
అమ్మా
నన్ను కరిచేసి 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 నా దినం కూడా లతప్ప లతప్ప లతప్ప, చిత్ర,
అదే అదే అదే. ఓయ్ ఓయ్ ఓయ్,
చెప్పమ్మ చెప్పు.
డబ్బులు ఇస్తే గుడ్ న్యూస్, లేదా బ్యాడ్ న్యూస్.
డబ్బు ఎంతసేపు డబ్బు డబ్బు డబ్బు. ఇదిగో
ఏ
పదా తీసుకో.
వంద కాబట్టి బ్యాడ్ న్యూస్, మీ నాన్నగారు వచ్చారు.
చచ్చి ఏడిసాడు ఎదవా.
మీ అయ్యా మీ అయ్యా ఆ, నా కథ.
మా అయ్య వచ్చాడా? మా అయ్య కూడా ఖాతా ఉంది ఇక్కడ. లతప్ప, మా అయ్యమ్మ నీ ఖాతా, నేను చింతామణి ఖాతా, మా సంటోడు మీ చిత్ర ఖాతా.
ఓయ్, అవును అవును
ఏ నాకొద్దు.
అవునే.
అంటే నా ఫ్యామిలీ ఫ్యామిలీ కొంపలో పడి కూర్చిపోతుంది. ఇదిగో మా అయ్య వచ్చాడు, దీన్ని అంగాలా దూరేస్తాను.
ఓయ్.